Hi friends, good evening. నేను మీ గోపి పొదిలి. ఇవాళ ఎకానమీలో భాగంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే ఐఎంఎఫ్ వారు రిలీజ్ చేసినటువంటి అవుట్లుక్ అనమాట. ఐఎంఎఫ్ వారు రిలీజ్ చేసినటువంటి outlook outlook two thousand twenty ఫైవ్కి సంబంధించింది. సో ఈ అవుట్లుక్ ఏం చెప్తుందంటే BRICS సంబంధించినటువంటి రియల్ జీడిపి గ్రోత్స్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్గా BRICSలో ఉన్న కంట్రీస్ ఎన్ని అంటే లెవెన్ కంట్రీస్ BRICSలో ఉన్నాయన్నమాట. సో ఆ లెవెన్ కంట్రీస్కి సంబంధించినటువంటి గ్రోత్ రేటు అంటే real G D P growth rate in two thousand twenty five, అదేవిధంగా real G D P growth rate in two thousand twenty సిక్స్కి ఇవ్వడం జరిగిందనమాట. సో అందులో భాగంగా ఇంపార్టెంట్ ఏంటి అంటే భారతదేశం యొక్క గ్రోత్ రేట్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంత ఉండాలంట, సిక్స్ పాయింట్ సిక్స్ ఉంటుందన్నమాట. ప్రొజెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. So next two thousand twenty సిక్స్లో వచ్చేసి సిక్స్ పాయింట్ టూ ఉంటుంది. ఏది భారతదేశం యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో growth rate six point six ఉంటే అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తగ్గుతుందని చెప్పేసి ఐఎంఎఫ్ వారు చెప్పడం జరుగుతుందన్నమాట. సో మనం ఇందులో భాగంగా పరిగణించాల్సింది ఏంటి అంటే ఇంకొక అంశం ఒకసారి కనుక చూసుకుంటే ఇక్కడ ఇథియోపియా కంట్రీని కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో రియల్ జీడిపి అనేది సెవెన్ పాయింట్ టూ పర్సెంట్ ఉంటే అదే రియల్ జీడిపి గ్రోత్ రేట్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సెవెన్ పాయింట్ వన్ ఉందన్నమాట. అంటే భారతదేశం కంటే కూడా ఇక్కడ రియల్ జీడిపి గ్రోత్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. రియల్ జీడిపి గ్రోత్ అనేది ఎక్కడ ఇథియోపియా దేశానికి ఎక్కువగా ఉందనేసి చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒకసారి కనుక మనం గమనిస్తే అసలు బ్రెజిల్ దేశం బ్రెజిల్లో సారీ BRICSలో మొత్తం వచ్చేసి ఎన్ని కంట్రీస్ ఉన్నాయంటే లెవెన్ కంట్రీస్ ఉన్నాయి. ఆ లెవెన్ కంట్రీస్ ఏంటి అంటే Brazil, Russia, India, China, South Africa. వీటిని మనం BRICS countries అని అంటాం అన్నమాట స్టార్టింగ్. ఆ తర్వాత చేరినవి ఏంటి అంటే Saudi Arabia, Egypt, U A E, Ethiopia, Indonesia మరియు ఇరాన్. టోటల్గా లెవెన్ కంట్రీస్ అనమాట. టోటల్గా ఎన్ని కంట్రీస్? Eleven countries. అయితే ఈ BRICS దేశాలకు సంబంధించినటువంటి రియల్ జీడిపి గ్రోత్ రేట్ యొక్క నివేదికను ఇచ్చింది ఎవరు అంటే ఐఎంఎఫ్ వారు ఇవ్వడం జరిగిందనమాట. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వీరు ఎందులో ఇచ్చారంటే outlook economic outlook two thousand twenty ఫైవ్లో భాగంగా ఇవ్వడం జరిగింది. Economic outlook two thousand twenty ఫైవ్లో భాగంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జీ సెవెన్ కంట్రీస్కి సంబంధించిన గ్రోత్ రేట్స్ని కూడా ఐఎంఎఫ్ వారు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ కనుక చూసుకుంటే BRICS దేశాల్లో అత్యధిక గ్రోత్ రేట్ను నమోదు అంటే ఐఎంఎఫ్ వారి ప్రకారం బ్రి నమోదు చేస్తున్న దేశం ఏంటి అంటే ఇథియోపియా అనమాట. ఇథియోపియా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఇండియా అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ మనకి four point four point nine percent Indonesia అనమాట. ఇండోనేషియా థర్డ్ ప్లేస్లో ఉంది. ఫోర్త్ ప్లేస్లో యూఏఈ. సో ఏంటంటే భారతదేశం అనేది సెకండ్ ప్లేస్లో ఉంది ఐఎంఎఫ్ వారి ప్రకారం, ఇథియోపియా అనేది మొదటి స్థానంలో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఎకానమీకి సంబంధించి today current affairs. Please friends subscribe చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much.